హాయ్ ఫ్రెండ్స్, ఇక నర్మద అయితే వాళ్ళ అమ్మ నాన్నని చూసి చాలా హ్యాపీ అవుతుంది. ఇక వాళ్ళ నాన్నని హక్ చేసుకుంటూ, నాన్న మీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న అని చెప్పి నర్మద అడిగితే, బాగుందమ్మా అని చెప్పి వాళ్ళ నాన్నగారు అంటారు. ఇక నర్మద అయితే వాళ్ళ అమ్మతో, అమ్మ అయినా మీరు ఇలా ఇక్కడికి రావడం ఏంటి, మిమ్మల్ని నేను ఇలా కలవడం ఏంటి, మీరెప్పుడు కూడా మన ఇంటి దగ్గర ఉండే గుడికే బతుకమ్మని చేయడానికి వెళ్తూ ఉంటారు కదా, కానీ ఈరోజు మీరు ఇక్కడికి రావడానికి కారణం ఆ భగవంతుడే ఏమో, ఇలా మిమ్మల్ని నేను కలిసేలా చేసి ఈ ఆనంద క్షణాలని నా మనసులో జ్ఞాపకాలుగా ఎప్పటికీ ఉండిపోయేలా చేసేందుకే ఆ దేవుడు మిమ్మల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు నానా అని చెప్పి అంటూ ఉంటుంది నర్మద. ఇక ఆ మాటలకి నర్మద వాళ్ళ అమ్మ అయితే, దేవుడు కాదమ్మా, మీ ఆయనే మమ్మల్ని ఇక్కడికి రప్పించింది అని చెబుతుంది. ఏమంటున్నావమ్మా నువ్వు అని చెప్పి నర్మద అడిగితే, అవును సాగర్ మన ఇంటికి వచ్చాడు, నన్ను మీరు ద్వేషించినా పర్లేదు, కానీ మీ అమ్మాయిని బాధ పెట్టద్దు అని చెప్పి వేడుకున్నాడు. పండగ రోజు కూడా మీ అమ్మాయి ఎవరికీ చెప్పుకోలేనంత బాధని తన గుండెల్లో మోస్తుంది. కాబట్టి నా మీద ఉన్న కోపాన్ని పక్కన పెట్టి మీ అమ్మాయి సంతోషంగా చూడడం కోసం ఒక్కసారి నా కోసం గుడికి రండి అని చెప్పి సాగర్ అడిగాడు. నాతో మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, నన్ను ద్వేషించినా పర్వాలేదు, కానీ నా మీద కోపంతో మీ కూతురి ఆనందాన్ని దూరం చేయొద్దు, తనని ద్వేషించి తనని శిక్షించొద్దు అంటూ సాగర్ మా ఇంటికొచ్చి ప్రాధేయపడ్డాడు అని చెప్పి నర్మదా వాళ్ళ అమ్మ అంటుంది. అందుకే మీ నాన్న కూడా ఏమీ మాట్లాడలేదు, నీ కోసం ఇక్కడికి వచ్చాం అని చెప్పి నర్మదా వాళ్ళమ్మ అనేసి ఇక అక్కడ నుంచి వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు. ఇక నర్మదా అయితే చాలా సంతోషంగా సాగర్ దగ్గరికి వచ్చి ఎమోషనల్గా, సాగర్ నువ్వు మా ఇంటికి వెళ్తే నిన్ను అవమానిస్తారు, బాధపడతారు, అనరాని మాటలు అంటారని కూడా నీకు తెలుసు, కానీ నువ్వు నా కోసం మా ఇంటికి వెళ్ళావా అని చెప్పి నర్మదా అంటూ ఉంటే, మరి నువ్వు నా కుటుంబం సంతోషం కోసం ఎంతో చేస్తున్నావు నర్మదా, మరి నీ కోసం నీ మనసులో ఉన్న కోరిక తీర్చడం కోసం నేను ఈ మాత్రం చేయలేనా అని చెప్పి సాగర్ అంటాడు. నీ కళ్ళల్లో ఆనందం చూసేదానికి, నీ కళ్ళల్లో సంతోషం చూడడానికి ఎంత పెద్ద బాధనైనా ఎంత పెద్ద అవమానాన్నైనా భరిస్తాను నర్మదా అని చెప్పి సాగర్ అనడంతో ఇక నర్మదా ఫుల్ ఎమోషనల్ అవుతూ ఇక సాగర్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోపక్క అందరూ కూడా సంతోషంగా బతుకమ్మని ఆడుతూ ఉంటారు. ఇక వేదవతినైతే నర్మదా లాక్కొని వచ్చి భద్రావతి పక్కన నిల్చోపెట్టి ఆడండి అత్తయ్య ఆడండి అని చెప్పి ఆడమంటూ ఉంటుంది. ఇక మిగిలిన కుటుంబ సభ్యులంతా కూడా ఆడుతూ ఉంటారు. ఇక వాళ్ళ భార్యలను చూసి అందంగా రెడీ అయ్యారు కదా, ఇక వాళ్ళ భర్తలంతా కూడా చాలా సంతోషంగా వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటారు. సాగర్, చందు అలాగే ధీరజ్. మరోవైపు నర్మదా అయితే ప్రేమని లాక్కొని పక్కకు తీసుకొని వెళ్తుంది. ఏంటక్కా ఇక్కడికి తీసుకొని వచ్చావు అని చెప్పి ప్రేమ అంటుంటే, నువ్వు మీ ఆయన సైట్ కొట్టుకోవడం చూడలేక అని చెప్పి నర్మద అంటూ ఉంటే ఇక అప్పుడు ఆ మాటకి ప్రేమ అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు పడాల్సింది సిగ్గు కాదు, నువ్వు ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? చూపుతో కొంటె చూపుతో అంటూ ఒకరికొకరు సైట్లు కొట్టుకోవడం కాదు, కళ్ళతో ప్రేమలు చూపించుకోవడం కాదు, ధీరజ్ అంటే నీకెంత ప్రేమో ధీరజ్కి తెలిసేలా చేయడం, నువ్వు ధీరజ్కి చెప్పడం అని చెప్పి నర్మద అంటూ వెళ్ళు వెళ్ళు పోయి ధీరజ్కి నీకు ఎంత ప్రేమ ఉందో చెప్పుపో అని చెప్పి అంటూ ఉంటుంది నర్మద. మూడ్ స్వింగ్కి వాడు పెట్టింది పేరు, ఎప్పుడు ఎలా ఉంటాడో ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో నాకు అస్సలు అర్థం కాదక్క, నేను చెప్పలేనక్క, నేను చెప్పలేను, నా వల్ల కాదక్క అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. మీరిద్దరూ జీవితకాలం నువ్విక్కడ నేనక్కడ అంటూ పాట పాడుకుంటూ ఇద్దరు దూరం దూరంగా తూర్పు పడమరలాగా భూమి ఆకాశంలాగా ఉండాల్సిందేనా అని చెప్పి నర్మదా అంటూ ఉంటే, అక్క ప్లీజ్ అక్క అలా అనకు, నాకు భయంగా ఉంది, అమ్మలాంటి అక్కవి, నేను హ్యాపీగా ఉండాలని కోరుకున్న దానివి, నువ్వే ఏదో విధంగా హెల్ప్ చేయక్క ప్లీజ్, నీకు పెళ్లి చేయడంలో ఒక భాగమైన దాన్ని నేను, మరి నీకు ఒక భాగమై ఉండడం తప్పదు కదా, సరే ధీరజ్ దగ్గరికి వెళ్ళి నేను నువ్వు లవ్ గురించి చెప్పే ధైర్యం చేయలేకపోతున్నావు కాబట్టి ధీరజ్ నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను, ఆటోమేటిక్గా నీ ప్రేమను ధీరజ్కి తెలిసేలా చేస్తాను, సరేనా అని చెప్పి నర్మద అంటూ ఉంటే, హాహా అది ఎలా అక్క, ఏం చేయబోతున్నావు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఈ ఎగ్జైట్మెంట్ మాత్రం బాగా ఉంటుంది, కానీ వెళ్ళి చెప్పే ధైర్యం మాత్రం లేదు అని చెప్పి అంటూ ఉంటే, సరే నాకు ఐడియాలు నాకు ఉంటాయి, లేకపోయినా నువ్వు ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండు, అది చాలు, ఈ ఒక్కటి చేయి, నువ్వు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండు అని చెప్పి నర్మద ప్రేమతో చెప్పి ఇక అక్కడ నుంచి బయటికి వెళ్తుంది. ఇక మరోపక్క ప్రేమ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, నర్మద ఏం చేయబోతుందా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఒక పేపర్లో అయితే నర్మద ఒక మ్యాటర్ రాసేసి అక్కడ ఒక చిన్న పాప ఆడుకుంటూ ఉంటుంది. ఆ పాప దగ్గరికి వెళ్ళి పాప అని అంటుంది. ఏంటక్కా అని చెప్పి ఆ పాప అడిగితే, అక్కడ ఒక అతనున్నాడు చూడు, ఫోన్ మాట్లాడుతున్న అతనా అని చెప్పి ఆ పాప అంటే, అతనే, ఈ లెటర్ తీసుకెళ్ళి అతనికి ఇవ్వు, ఎవరిచ్చారు అని అడిగితే అక్కడ ఒక అక్క ఉంది కదా, ఆ అక్క ఇచ్చిందని చెప్పు అని ప్రేమ వైపు చూపిస్తుంది నర్మద. ఇక దాంతో ఆ చిన్న పాప సరే అక్క ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి ధీరజ్ చేతిలో అయితే ఆ లెటర్ని పెడుతుంది. ఇక నర్మద అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, చిన్న పిల్లలతో ఇలాంటి పనులు చేయించడం తప్పే, కానీ మీ మనసుల్ని ముడివేయడం కోసం తప్పైనా తప్పడం లేదు, ఏం చేస్తాం అబ్బా ప్రేమ అని చెప్పి నర్మద అంటూ ఉంటుంది. ధీరజ్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ పాప ధీరజ్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని అంటుంది. ఏంటి అని చెప్పంటే, ఈ లెటరు ఆ అక్క ఇచ్చింది, ఆ అక్కే అని చెప్పి అంటూ ఉంటుంది ఆ చిన్న పాప. ఇక ఆ లెటర్ చూసిన ధీరజ్ అటువైపు ప్రేమ వైపు వస్తూ ఉంటే ఇక మనసులో ప్రేమ ఇలా అనుకుంటూ ఉంటుంది, అక్క చెప్పినట్లు ధీరజ్ వస్తున్నాడు అంటే అక్క ఏదో మ్యాజిక్ చేసింది, అయ్యో నువ్వు నాకు చిన్నప్పటి నుంచే తెలుసు కదరా, నీతో చాలా ధైర్యంగా ఫ్రెండ్లీగా మాట్లాడతాను కదా, మరి ఎప్పుడూ లేనిది ఇంత సిగ్గు ఇంత టెన్షన్గా ఉందేంటిరా అని చెప్పి ప్రేమ అయితే తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ వైపు వెళ్లకుండా ప్రేమ వెనకాలన్న ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏ ఇది ఇచ్చింది నువ్వేనా అని చెప్పి అడుగుతాడు. ఇక ఆ అమ్మాయి అయితే ఆ ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంట్లో ఉండే I love you అనే సెంటెన్స్ని చూపిస్తూ ఇక అంటూ ఉంటే ఆ అమ్మాయి వచ్చి ఏ ఇండైరెక్ట్గా నువ్వే నాకు ఇచ్చి మళ్ళీ ఈ డ్రామాలు ఎందుకు అని చెప్పి అడుగుతుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే నాకు తెలుసు ధీరజ్ నేనంటే నీకు చాలా ఇష్టమని అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ పిచ్చి పిచ్చా నీకేమైనా, అయినా ఇలా లెటర్ ఇవ్వకపోతే I love you అని డైరెక్ట్గా చెప్పొచ్చు కదరా అని చెప్పి అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. ఓయ్ పాపతో నువ్వు పంపించి ఇంకా డ్రామాలు ఆడుతున్నావా ఏంటి అని చెప్పి ధీరజ్ అడుగుతాడు. ఏ ఆపరా నువ్వు నీ జోకులు, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నువ్వు I love you అని చెప్పినా నేను ఏమీ అనట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది ఐశ్వర్య. పాపతో ఈ లెటర్ని నువ్వు పంపించి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ఆ మాటకి ఐశ్వర్య రే ఆపరా నీ డ్రామాలు అని అంటూ ఉంటుంది. నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నువ్వు I love you చెప్తే నేను హ్యాపీ అవుతాను, కానీ నీ మీద నేను ఎందుకు కోపడతానురా అని చెప్పి ఐశ్వర్య అంటూ ఉంటే ఇక ధీరజ్ అయితే చిరాకు పడుతూ ఉంటాడు. ఆ మాత్రం అర్థం కాదా నీకు అని చెప్పి ఐశ్వర్య అంటూ ఉంటే ఇక ఇదంతా కూడా చూస్తున్న ప్రేమ అయితే దీని సంగతి చెప్తాను అని చెప్పి ఫాస్ట్గా ఇక ఐశ్వర్య ధీరజ్ దగ్గరికి వచ్చి ఏ నీకు బుద్ధి లేదా, చెప్తే అర్థం కాదా, కొడితే నీ 32 పళ్ళు ఊడి చేతిలో పడతాయి ఏమనుకుంటున్నావో ప్రేమ అంటూ ఉంటుంటే హలో ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఐశ్వర్య అంటుంది. ఎక్కువ మాట్లాడడం కాదు, తొక్కపట్టి నార తీస్తా ఏమనుకుంటున్నావో అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చూస్తున్న నర్మద ఫాస్ట్గా ఆ ప్లేస్కి అయితే వచ్చేస్తుంది. ఎంత ధైర్యం ఉంటే మా ఆయనకి I love you అని లెటర్ రాస్తావే నువ్వు, నీకెంత ధైర్యమే అని చెప్పి ఐశ్వర్యాన్ని తిడుతూ ఉంటే ఇక అప్పుడే నర్మద వచ్చి ప్రేమ ప్రేమ నేను చెప్పేది విను ప్రేమ, ఆగు ఆగు అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే నువ్వు ఉండక్క నువ్వుండు, ఇది మొన్న కూడా ఆ బ్యాచిలర్ పార్టీలో మా ఆయనతో చిందులు వేసింది, మా ఆయనతో కలిసి డాన్స్ వేసింది, ఇప్పుడేమో ఏకంగా మా ఆయనకి I love you అని చెప్పి లెటర్ రాసింది దీన్ని అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ప్రేమని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఒకసారి ఇది మా ఆయన వైపు చూడకుండా, మా ఆయనతో మాట్లాడాలని చూడకుండా దీన్ని గుడ్లు తీసి చేతిలో పెట్టేస్తాను, అప్పుడు కానీ దీనికి బుద్ధి రాదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. నర్మద అయితే ప్రేమతో ఇలా అంటుంది, ప్రేమ ప్రేమ ఆవేశపడకు, ఆ లెటర్ని నువ్వు రాసినట్టు రాసి మీ ఆయనకి పంపించింది నేనే అని చెప్పడంతో ప్రేమ అయితే షాక్ అయిపోతుంది. ఆ మాటలు విన్న ప్రేమ సైలెంట్ అయిపోతుంది. ఇక నర్మద అయితే ఐశ్వర్య నువ్వు వెళ్ళవా అని చెప్తే ఇక ఐశ్వర్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ధీరజ్ నువ్వు కూడా వెళ్ళవా అని నర్మద అంటూ ఉంటే ఈ లెటర్ ఏంటో ఈ గొడవ ఏంటో అంతా కన్ఫ్యూజన్గా ఉంది, మెంటల్ వచ్చేలా ఉంది, నాకేం అర్థం కావడం లేదు అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే ప్రేమతో ఇలా అంటూ ఉంటుంది, ఛ నువ్విచ్చావని పాపకి చెప్పి ధీరజ్కి ఇవ్వమని చెప్పాను, కానీ ధీరజ్ కన్ఫ్యూజన్ అయ్యి ఐశ్వర్య రాసిందని అనుకున్నాడు. అయ్యో ఫస్ట్ ప్లానే ఇలా రివర్స్ అయిందేంటక్క, ముందు ముందు ఇంకేమవుతుందో ఏంటో అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక మరోవైపు అంతా కూడా బతుకమ్మ ఆడుకుంటూ సంబరాలలో మునిగిపోతూ ఉంటారు. అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక గుడి దగ్గర రామరాజు అలాగే మిగిలిన గ్రామస్తులు కూర్చొని ఉంటారు. ఇక గ్రామస్తులైతే రామరాజుతో ఇలా అంటూ ఉంటారు, బతుకమ్మ పండుగ ఎంత బాగా జరిగిందో దసరా పండుగ కూడా అంతే బాగా జరగాలండి. ఏదేమైనా మన ఊరికి మంచి రోజులు వచ్చాయనిపిస్తున్నాయి రామరాజు గారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి సేనాపతి కూడా వస్తారు. సేనాపతి గారు రండి రండి, ఇప్పుడే మన ఊరి గురించి మాట్లాడుకుంటున్నాం, అంతలో మీరు కూడా వచ్చారు అని చెప్పి ఆ గ్రామస్తులు అంటారు. ఆ మాటలకి సేనాపతి అయితే ఈ ఊరికి ఏం జరిగింది, ఎంత మంచి జరిగింది, అది కూడా ఎవరి వల్ల జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే అదేంటండి మీ బావా బావమర్దులు ఇద్దరూ కలిసిపోయినట్టు ఉన్నారుగా అని చెప్పి అంటారు. కలిసిపోయారు అన్న మాటకి సేనాపతికైతే బాగా కోపం వచ్చేసి ఆ పక్కనుండే ఆయన్ని కాలర్ పట్టుకొని రే లేరా నువ్వు లేరా అని చెప్పి అంటూ ఉంటాడు. సేనాపతి వదులు వదులు అంటుంటే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఎవడికి బావా, ఎవడు బావా, ఎవడు ఎవరితో కలిసిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే సేనాపతి గారు అని చెప్పి అంటూ ఉంటాడు అతను. ఇంకా ఎందుకండి మాటలు, నిన్న మీ అమ్మాయి మీ ఇంటి బతుకమ్మను తీసుకురావడం మేము కల్లారా చూసాము. మీ అమ్మాయి మీ ఇంటి నుంచి బతుకమ్మను తీసుకొచ్చిందంటే మీ రెండు కుటుంబాలు కలిసిపోయినట్టే కదా, అంటే మీ బావా బావమర్దులు ఇద్దరూ కలిసిపోయినట్టే కదా అని చెప్పి అంటూ ఉంటారు అక్కడున్న మిగిలిన వారు. సేనాపతి గారు ఈ రెండు కుటుంబాలు ఎప్పుడెప్పుడు కలిసిపోతాయా అని ఊరు ఊరంతా ఎదురు చూస్తున్నాం. అందుకని మీ బావ బావమర్దుల ఇద్దరూ కృష్ణార్జునులాగా కౌగిలించుకొని మీరు కలిసిపోయిన శుభవార్తను ఊరందరికీ చెప్పండి అని మిగిలిన వాళ్ళు అంటూ ఉంటే ఏ ఆ పాపు ఏమనుకుంటున్నారో, సేనాపతి అంటే సేనాపతి కుటుంబం అంటే ఏమనుకుంటున్నావు, మా స్థాయి తగ్గించుకొని ఇలాంటి పని వాళ్ళతో కలిసిపోతామా, అది ప్రాణం పోయినా జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు సేనాపతి. అదేంటండి అలా అంటున్నారు, మీ రెండు కుటుంబాలు కలిసి లేకపోతే మీ అమ్మాయి మీ ఇంటి బతుకమ్మ ఎందుకు తీసుకొని వస్తుంది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఎందుకంటే ఇదంతా కూడా వీడి ఆడే చావు తెలివితేటలు కాబట్టి. ఆ మాటకి రామరాజుకైతే కోపం వచ్చేసి సేనాపతి మీద, సేనాపతి సేనాపతి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ మాటకి కోపం వచ్చేసిన సేనాపతి రే ఏంట్రా ఏంట్రా నువ్వు నాకు చెప్పేది, నేనేంట్రా అదుపులో మాట్లాడేది అని చెప్పి అంటూ ఉంటాడు సేనాపతి. నువ్వు ఒక అనాథవి కాబట్టి, నీకు చుట్టాలు బంధువులు ఎవరూ లేరు కాబట్టి, నీ ముఖానికి ఎవరు నీ పక్కన ఉండరు కాబట్టి ఏదో ఒక రకంగా నా కుటుంబంతో చుట్టరికం కలుపుకోవడం కోసం నా కూతుర్ని నీ కొడుకు ప్రేమించేలా చేశావు, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగేలా చేశావు. ఇదంతా నువ్వు వాడే నాటకం కాదా, ఇదంతా నీ తెలివితేటలు కాదా అని చెప్పి సేనాపతి అంటాడు. నా కూతుర్ని అడ్డం పెట్టుకొని ఇలా చిల్లర వేషాలు వేస్తున్నావు, సిగ్గు లేదంట్రా నువ్వు, నీకు బుద్ధి లేదంట్రా నీకు అని చెప్పి సేనాపతి రామరాజును అంటూ ఉంటే ఇక రామరాజు అయితే రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి ఇద్దరు ఒకరిని కాలర్స్ ఒకరు పట్టుకుంటూ ఉంటారు. మాటలు జాగ్రత్తగా రాని అని చెప్పి రామరాజు అంటూ ఉంటే రే నీతో మాటలు మర్యాదగా మాట్లాడేదేంటిరా, అయినా నువ్వు నా కూతుర్ని అడ్డు పెట్టుకొని అలాగే నీ కోడలతో కలిసి ఎలా అయినా సరే నా కుటుంబంతో కలిసిపోవాలని ఏవేవో నాటకాలు ఆడుతున్నావు, నీవి చావు తెలివితేటలురా అని చెప్పి సేనాపతి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అసలు ఆ నోటికి అడ్డు అదుపన్నదే లేదా? ఎవర్రా ఈ ఇంట్లో మీ ఇంటితో కలిసిపోయి ఎప్పట్లాగా బ్రతికి ఉండాలి అని చెప్పి పాకులాడుతున్నది? మేమైతే అస్సలు మీతో కలవాలని అస్సలు అనుకోవడం లేదు అని చెప్పి రామరాజు అంటాడు. నమస్కారం లేని మూర్ఖులు, మానవత్వం లేని మనుషులు, అసలు ఎలా మాట్లాడాలో తెలియని వెధవలు, మీతో కలిసిపోవాలని నేనెందుకు అనుకుంటాన్రా? మీరొచ్చి నా కాళ్ళు పట్టుకొని బతిమిలాడినా కూడా మీతో నేను కలిసిపోను అని చెప్పి రామరాజు అంటాడు. నువ్వు నిజంగా అంత పౌరుషం ఉండేవాడివే అయితే, నీకు నిజంగా మాతో కలిసిపోవాలి అని లేకపోతే నా కూతురుని అలాగే నీ రెండో కోడలు నర్మదని మా కుటుంబంతో కలిసిపోవడానికి మా దగ్గరికి ఎందుకు పంపించావురా అని చెప్పి సేనాపతి అడుగుతాడు. వాళ్ళిద్దరిని నా దగ్గరికి పంపించి మా ఇంటి బతుకమ్మని వాళ్ళతో తీసుకొని వెళ్ళాలని చెప్పి ఎందుకు డ్రామాలు ఆడుతున్నావు అని చెప్పి సేనాపతి అడుగుతాడు. ఏంటో తెలుసుకోకుండా ఏవేవో మాట్లాడకు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే, ఏంట్రా నిజమేంటో తెలుసుకోకుండా మాట్లాడేది? మా కుటుంబంతో కలిసిపోవడానికి నా కూతురు నీ కోడల్ని పంపించిందే కాక ఇలా మాట్లాడుతున్నావా నువ్వు అని చెప్పి సేనాపతి అంటూ ఇక ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. కొట్టుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటే ఇక పక్కనున్న వాళ్ళు, సేనాపతి గారు, రామరాజు గారు, ఏంటిది పండగ పూట కూడా ఈ గొడవలేంటండి, ఎందుకంటే ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఆ పక్కనుండే అతను, సారీ అండి, నేనే మీ గురించి తెలియకుండా ఏదో మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటే ఇక సేనాపతి అయితే, రే ఇంకొకసారి కృష్ణార్జునులు బావ బావమర్దులు అని ఏదేదో మాట్లాడావంటే నీకు మూతి పగల కొడతాను అని చెప్పి అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క రామరాజు అయితే ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వేదవతి అక్కడికి వచ్చి, రండి రండి, మీరు ఇక్కడున్నారా? మీ గురించి నేను అంతా వెతుకుతున్నాను, రండి, అక్కడ సంబరాలు ఎంత బాగా జరుగుతున్నాయి, మీరేంటి ఇక్కడున్నారు, రండి అని చెప్పి వేదవతి అడుగుతుంటే, ఎక్కడికి వచ్చేది, ఇంకొకసారి అవమానం జరగడానికా అని చెప్పి అంటూ ఉంటాడు రామరాజు. ఇదంతా కూడా ప్రేమ నర్మదాలు వింటూ ఉంటారు. అబ్బా ఏం జరిగిందండి, అసలు ఎవరి గురించి మీరు మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి అంటే, ఇంకెవరి గురించి, ఉన్నారుగా నీ ఇద్దరు ముద్దుల కోడళ్ళు ప్రేమ నర్మద, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు రామరాజు. అసలు ఇంట్లో ఉన్నా బాగుండేది, ఈ అవమానం పడేవాడిని కాదు, ఎప్పుడు బయటకు వచ్చినా 10 మందితో నేను ఇలా మాటలు పడడమే సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి వేదవతి అంటుంది. ఏమని చెప్పనే, ఏమని చెప్పను? ఈ మాటలు శ్రీవల్లి కూడా విని, ఇదేదో మనకి భలే పనికొచ్చేలాగా ఉందే, అయ్యయ్యో మామయ్య గారు మీరు చెప్పేది ఆ ప్రేమ నర్మదల మీదేనా? మీకు అవమానం కలిగేలా చేశారా వాళ్ళు? మీ బాధ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది మామయ్య గారండి. దేవుళ్ళాంటి మీకు అవమానం కలిగేలా చేయటానికి అలాంటి మనసులు వాళ్ళకి మనసులు ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. ప్రతిసారి ప్రతిసారి మిమ్మల్ని ఎవరో ఒకరితో మాట్లాడింపచేస్తారు. ఎదురింటి వాళ్ళతో ఆ రోజు మీ చొక్కా కూడా చింపించేశారు అని చెప్పి వల్లి అంటుంటే, అబ్బా వల్లి నువ్వుండు అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి. ఏ విషయమైనా సరే ఆ విషయం దగ్గరికే పోయి ఉంటావు అని చెప్పి వేదవతి అంటుంటే, అది కాదండి, వాళ్ళు మీకు అవమానం కలిగేలా ఏం చేశారండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది రామరాజుని. ఇక రామరాజు వచ్చేసి, ఏం చేయాలి ఏం చేయాలి బుజ్జమ్మ, వాళ్ళు ఏం చేశారో నీకు తెలియదా? వాళ్ళు చేసిన దానికి నేను అందరి ముందు తలదించుకునేలా ఉన్నాను, అందరూ నన్ను అనరాని మాటలు అంటున్నారు, మీ సేనాపతి మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఎన్ని మాటలు అన్నాడో నీకేం తెలుసు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే, ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఏం జరిగిందా అని అక్కడి నుంచి వింటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోపక్క వేదవతి, ఏమైందండి, ఏం జరిగింది చెప్పండి, ముందు చెప్తే కదా అర్థమయ్యేది అని అడుగుతూ ఉంటే, ఇక రామరాజు, బతుకమ్మ ఆడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ విషయాలు చూసుకుంటే సరిపోతుంది కదా, బతుకమ్మని ఆడేసి ఇంటికి వెళ్తే సరిపోతుంది, అలా కాకుండా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏం చేశారు అని చెప్పి రామరాజు అంటుంటే, ఏం చేశారండి అని అడుగుతుంది వేదవతి. వాళ్ళు ఆ భద్రావతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు ఆ బతుకమ్మని తీసుకొని బతుకమ్మని అర్పించమన్నారు, బతుకమ్మ దగ్గర వాళ్ళతో పాటు డాన్సులు ఎవరు ఆడమన్నారు, ఇదంతా వాళ్ళు ఎందుకు చేశారు అని చెప్పి రామరాజు అయితే వేదవతిని అడుగుతాడు.